Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వారికైతే గొప్ప శుభవార్త చెప్పారండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఊహించని విధంగా రైతు భరోసా గురించి మనకైతే అప్డేట్ అయితే చేశారండి. సో మొత్తానికి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మన రైతుల ఖాతాలు అయితే జమ చేస్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న 10 లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుంటుందట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పారండి. సో మొత్తానికి వచ్చేసి 10 లక్షల మందికి ఒకే రోజున విడుదల అవుతుంది కాబట్టి దాంట్లో ఏ జిల్లాలు ఉన్న వారైతే ఉన్నారో దాని గురించి మనం అయితే తెలుసుకుందాం. అదేవిధంగా మిగతా రైతన్నలకైతే ఏ రోజున డబ్బులు విడుదల చేస్తుందో దాని గురించి కూడా మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి మనకైతే వీడియో అయితే చివరి వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేస్తే వీడియో లైక్ చేసేయండి. మొత్తానికి వచ్చేసి 2024లో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గతంలో వాళ్ళు ఏదైతే హామీలు అయితే ఇచ్చారో హామీల ప్రకారంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలుగా ఏమైనా మంచి పని చేసిందంటే ప్రజెంట్ వరకు ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. సో ఎందుకంటే ఏదైనా మంచి పని చేస్తుందంటే మనం కట్టడానికి అయితే రైతులకి రైతు భరోసా ఇస్తే బాగుంటుందని చాలామంది రైతులైతే భావించారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం అయినా సరే రైతు భరోసా డబ్బులు ఇవ్వలేదని ఇప్పటికైతే చాలామంది మండిపడుతున్నారు. సో మనకైతే నిన్న జరిగిన మీటింగ్లో వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, రైతులకి గతంలో మేము ఏదైతే హామీలు అయితే ఇచ్చామో అదే హామీల ప్రకారంగా రైతన్నలకైతే రైతు రుణమాఫీ చేస్తున్నాం. ఇప్పుడు వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేయడానికి అయితే ముందుకైతే వస్తున్నామని చెప్పారండి. సో మొత్తానికి వచ్చేసి రైతు భరోసా విడుదలైతే చేస్తున్నారట. కానీ ఈసారి వచ్చేసి గతంలో ఇచ్చిన విధంగా ఈసారి రైతు భరోసా అయితే ఇవ్వరు. ఎవరైతే సాగు చేసే భూమి ఉంటుందో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంటుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా మనకైతే సభలో కూడా దీని గురించి చర్చ చేస్తారట. అదేవిధంగా మనకి ఏదైతే సబ్ కమిటీ రిపోర్ట్లు అయితే ఇచ్చిందో ఆ రిపోర్ట్ బేస్ చేసుకుని రైతన్నలకైతే ఎంతమందికి ఏ విధంగా డబ్బులు ఇస్తే బాగుంటుందని మనకి ఒక 2-3 రోజుల్లో మీటింగ్ చేసుకున్న తర్వాత పూర్తిగా ఫైనల్ అయితే చేస్తారట. అంటే రైతు భరోసా ఇస్తారు, కానీ ఈసారి వచ్చేసి ఎంతమందికి ఇవ్వాలి దాని గురించి మాత్రం ఒక 2-3 రోజుల్లో మీటింగ్ అవ్వగానే అప్డేట్ అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి హామీ ప్రకారంగా డబ్బులు విడుదల చేస్తే 10 ఎకరాల లోపు ఉన్న రైతులకే రైతు భరోసా వచ్చే విధంగా ఈసారి అయితే కనిపిస్తుందండి. ఎందుకంటే సబ్ కమిటీ రిపోర్ట్లో ఇచ్చిన ఆదేశాలు చూసుకుంటే మనకి దాంట్లో 10 ఎకరాలు మాత్రమే ఉండడం అయితే జరిగింది. సో దీన్ని ఆమోదిస్తే మాత్రం మనకి 10 ఎకరాలు ఉన్న వారికి మాత్రమే రైతు భరోసా వచ్చే అవకాశం అయితే ఉంది.